హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో బీరకాయ కూర అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా మెతుకు మిగల్చకుండా అన్నం మొత్తం తినే విధంగా బీరకాయ మసాలా కూరను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక్కసారి ఈ బీరకాయ మసాలా రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది ఈ కూర. ఫ్రెండ్స్, కూరని ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందు ఫస్ట్ మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కూర కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలను తీసుకున్నాను. బీరకాయలను మొదటిగా చేదులు చూసిన తర్వాతే పైన ఉన్నటువంటి పొట్టును తీసివేసి ఈ విధంగా ముక్కలుగా కోసుకోవాలి. చేదున్నట్లయితే కూర మొత్తము పాడైపోతుంది. 2 ఉల్లిపాయలను అదేవిధంగా 4 పచ్చిమిరపకాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను పచ్చిశనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. శనగపప్పును వేయడం వలన కూర తినేటప్పుడు మధ్య మధ్యలో పప్పు తగులుతూ కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి బీరకాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 7 నుండి 8 నిమిషాల వరకు కుక్ చేసుకున్నట్లయితే బీరకాయ ముక్కలు అనేవి ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. చూడండి, ఇలా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి ఉప్పు మరియు కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మొదటిగా ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 7 నుండి 8 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కూరలో నుండి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూడండి, కూర దాదాపు ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి పాలని యాడ్ చేసుకుందాము. కాచి చల్లార్చినటువంటి ఒక కప్పు పాలని కూరలోకి యాడ్ చేసుకుందాము. పాలని యాడ్ చేసుకోవడం వలన కూరకి మంచి కమ్మదనం వస్తుంది. కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయలు అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర తిన్నారంటే ఇక బీరకాయ కూరకైతే ఫ్యాన్స్ అయిపోతారు. అంత కమ్మగా ఉంటుంది ఈ కూర. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నుండి 6 నిమిషాల లోపు కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కూర దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూసారు కదా బీరకాయ మసాలా కూరను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. పాలు పోసి చేసుకోవడం వలన కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కూర చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బీరకాయ మసాలా అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా బీరకాయ మసాలా ట్రై చేయండి. నేను చేసినటువంటి ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.